జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. ఈ రోడ్ షోలో పాల్గొంటున్న మన జాతీయ ఉపాధ్యక్షులు డికే అరుణ గారు, ఈ యాత్ర ప్రముఖ్ శ్రీవర్ధన్ రెడ్డి గారు, మన మహబూబ్ నగర్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీనివాస రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పద్మజారెడ్డి గారు, మొన్ననే పోటీ చేసిన మన క్యాండిడేట్ మిథున్ రెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు, డాక్టర్ వెంకటయ్య గారు, హన్వాడ సోదరి సోదరుమణులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. మిమ్మల్ని చూస్తుంటే ఆ భరతమాత దేవి భవానీ ప్రతిరూపాలుగా నాకు ఇక్కడ కనబడుతున్నారు, రాణి రుద్రమదేవిలాగా నాకు కనబడుతున్నారు. మీరందరికీ నరేంద్ర మోదీ ఎవరో తెలుసా? మన ప్రధాని నరేంద్ర మోదీ చాలా బీద కుటుంబంలో పుట్టిన వ్యక్తి. వాళ్ళమ్మ చిన్నప్పుడు వేరే ఇళ్లలో పనిచేసి డబ్బులు సంపాదించి నరేంద్ర మోదీ గారికి చదువు చెప్పి పెద్దవాడిని చేసింది. పెద్ద కుటుంబం, జీతం సరిపోయేది కాదు వాళ్ళకి. సరిపోక నరేంద్ర మోదీ వాళ్ళ నాయనకున్న ఛాయ దుకాణంలో పనిచేసి సహాయం చేసేవాడు. అలాంటి నరేంద్ర మోదీ మామూలు వ్యక్తిగా, మామూలు కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా మీలాంటి వాళ్ళ అందరి ఆశీర్వాదంతో ఈ రోజు మహాశక్తిగా మన దేశానికి ప్రధాని అయ్యారు. అలాంటి నరేంద్ర మోదీ గారు రోజు లేస్తే, కూర్చుంటే, నిద్రపోతే, మేల్కుంటే ఒకటే ఆలోచన, నా దేశ బీద ప్రజల్ని ఎలా బాగు చేయాలని ఆలోచించడం. వాళ్ళ కళ్ళల్లో పొగ వస్తుంటే చూడలేక వీళ్ళందరికీ ఉచిత గ్యాస్ స్టవ్లు ఇవ్వాలని చెప్పి అందరికీ ఉచిత గ్యాస్ స్టవ్ సిలిండర్ ఇచ్చిన వ్యక్తి మన నరేంద్ర మోదీ. మన మహిళల ఆత్మగౌరవం గురించి వాళ్ళకి టాయిలెట్లు కట్టించాలని చెప్పి భారతదేశంలో 10 కోట్ల మందికి టాయిలెట్లు కట్టించిన వ్యక్తి మన నరేంద్ర మోదీ. అంతేకాకుండా మనకు బల్బులు, ఎల్ఈడి బల్బులు, వేరే బల్బులు కొనుక్కొని పెట్టుకుంటే వారం రోజుల్లో పాడైపోతున్నాయి కాబట్టి ఎల్ఈడి బల్బులు అయితే నికరంగా చాలా రోజులు మనకు ఉంటాయని చెప్పి అందరికి ఉచితంగా ఎల్ఈడి బల్బులు ఇచ్చిన ప్రధాని ఎవరంటే మన నరేంద్ర మోదీ. కాబట్టి మన దేశంలో కోట్లలో ఉన్నాం జనం. ఈ 10 సంవత్సరాల్లో ఆయన చేసిన పనులు 10 కోట్ల మందికి చేయగలిగాడు. ఇంకా చాలా కోట్ల మందికి మనం చేయాలి. మన ప్రజలు, మన పేదలు వాళ్ళు బాగుపడితే మనం దేశం బాగుపడినట్లే. అందుకని అలాంటి నరేంద్ర మోదీ గారికి మనకు కరోనా వచ్చినప్పుడు ఏం చేశారు? కరోనా వచ్చినప్పుడు మనకు పనిచేసే వీలు లేక, బయటికి వెళ్ళలేక ఇంట్లోనే ఉంటే వీళ్ళు ఎలా బతుకుతారని ఆలోచించి 80 కోట్ల మందికి ఉచిత రేషన్ 5 కిలోల బియ్యం ఇచ్చాడు నరేంద్ర మోదీ.
ఇక్కడ ఉన్న రీజనల్ పార్టీలు మనకు చెప్పకుండా అది వాళ్ళే ఇచ్చామని చెప్పుకున్నారు. అది అబద్ధం. అది నరేంద్ర మోదీ గారే ఇచ్చారు. మన పెన్షన్లు నరేంద్ర మోదీ గారే, బాలంతరాలు కిట్లు ఇచ్చింది నరేంద్ర మోదీ గారే, ఉచిత బియ్యం ఇచ్చింది నరేంద్ర మోదీ గారే, గ్యాస్ కనెక్షన్ ఇచ్చింది నరేంద్ర మోదీ గారే, టాయిలెట్లు కట్టించింది కూడా మన ప్రధాని నరేంద్ర మోదీ గారే. అలాంటి నరేంద్ర మోదీ గారిని మళ్ళీ మనం ప్రధాని చేసుకుంటే మన బాగు చేస్తాడు, మనకు ఇల్లు కట్టిస్తాడు, మనకు ఉద్యోగాలు ఇస్తాడు, మనకు లోన్లు ఇస్తాడు. కాబట్టి మళ్ళీ మనం నరేంద్ర మోదీ గారిని ప్రధాని చేయాలని మీ అందరిని అడగడానికి మేము వచ్చాం. మీరందరూ తప్పకుండా మళ్ళీ ప్రధానికి ఓటేస్తారా? భారతీయ జనతా పార్టీని గెలిపిస్తారా? నేను చెప్పినట్టుగానండి, మరొక్కసారి మోదీ ప్రధాని, మరొక్కసారి, మరొక్కసారి, మరొక్కసారి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోదీ ప్రధాని కావాలంటే ఏం గుర్తుకు ఓటేయాలో తెలుసా? కమలం గుర్తుకు ఓటేయాలి. మన ఓటు ఎవరికి? కమలం గుర్తుకే. మన ఓటు ఎవరికి? భారత్ మాతా కీ.